ఎందుకు సున్నుండా నోరుస్తున్నా?
ఏందిరా?
సున్నుండ నోరుస్తుంది డాడీ.
నీ సున్నుండ ఏం చేసావు?
మమ్మీ తినేసింది. నల్లటి చేప మమ్మీ.
ఏయ్, నీకు ఇలా అమ్మా ఈలేదురా చైతు అక్కే. నువ్వు తినేసి మళ్ళీ అమ్మ తినేసింది చెప్తున్నా అమ్మ మీద. నువ్వు తినేసి ఎందుకమ్మా ఊరిస్తా ఉన్నావా? అయిపోయింది అంతే. ఎక్కడుంది అమ్మ? ఒరే లాలీ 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 లాలీ.
చూడు చూడు చూడు. ఏమి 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 ఉండు, ఉండు, ఉండు. యాడికి? ఇదిగో హాయ్ బాయ్ చెప్పు.
లాలీజో లాలీజో. రేయ్ రాము, ఎందుకు నువ్వు ఊరికే అరుస్తా ఉండవు పొద్దున్న లేచి?
ఎత్తుకొని ఉంటే
ఏంది ఎక్సెల్ నాకు పెట్టకుండా తాగుతుంది ఎందు? మంచినీళ్ళు రయ్యే.
నీళ్ళు మా తాగుతావు? నీళ్ళు తాగుతురా తాగుదురా తాగుతావా?
నీళ్ళు తాదాని బోల్తానాయి నీళ్ళు, పానీ బోల్తానాయి.
తాగు నీళ్ళు తాగు. ఇగో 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 తాగు తాగు.
తాగు.
ఇగో తోవా తోవా తాగు. వద్దా?
అంబలు కూడా అంబలు తినిందా?
కావాలి.
ఇప్పుడు తినేసింది. పెరుగు పిల్ల.
మంచినీళ్ళు రయ్యే. నువ్వు మొన్న కాఫీ పోసావు కదా తాగడానికి, అందుకు నేను తరుముకుంటా ఉంది అది. అరే రే రే. నిహారిక, ఏం చేస్తున్నావు ఏంది మధ్యాహ్నానికి?
ఏముంది బావా, మన పెరట్లో మెంతాకు వేసాం కదా, ఈరోజు ఆ మెంతాకు పీకేసుకొని కందిపప్పు వేసుకొని పప్పు చేసేసుకున్నా.
ఏంది మా?
ఏంది ఏముంది అక్కడ?
పువ్వు కాసింది చూడు,
అయ్యా
వరే వరే వరే, పప్పాక
పువ్వు కాసింది.
ఫ్లవర్ ఇంట్లో వేసుకున్నాం ఫ్రెండ్స్ మేము పప్పాకు, అది పువ్వు పూసింది ఈరోజు. అది విషయం. సరే దా.
కాదు బావా, ఇప్పుడు నేల మీద వేసిన పప్పాకు బాగా వచ్చేసింది ఇగుళ్ళు పెట్టుకుంటా. అదే మిద్ది మీద వేసా, ఇగుళ్ళు ఏమంతగా రాలా.
అదే నేల మీద వేస్తే అయినా దా కోస్తావు అయితే ఇప్పుడు.
ఆ.
సరే.
పదండి. లాలిజో లాలిజో నా తల్లి లాలిజో.
అమ్మా గోర్లు తగలనేమా.
ఆపమ్మో అంటుంది, నన్ను వదిలేయండిరా బాబు.
యాడికి?
వస్తున్నా.
ఇట్రాక్ ఇంకా టైం ఉంది. మెంతాకు మనం కూర చేసుకునేదానికి రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఇది అదంతా తీసేస్తావా?
తీసేస్తా. తీసేయపోతే మళ్ళీ 3 ఆకులు వచ్చినాయి అనుకో, కూర చేదైపోద్ది బావా. ఇప్పుడు 2 ఆకుల మీద ఉంది, తీసేసుకున్నామంటే.
కానీ ఫ్రెండ్స్, మెంతాకు పప్పు ఎలా చేసుకోవాలనేది మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. ఒకవేళ ఎవరైనా తెలియకపోతే చూడండి. ఈరోజు చేసే ఈ పప్పాకు కూర కూడా మళ్ళీ హ్యాపీ ఫ్యామిలీ కుకింగ్స్లో తక్కువ టైంలో, ఎక్కువ టైం లేకుండా మీకు బోరు కొట్టకుండా ఒక 3 నిమిషాల్లో 4 నిమిషాల్లో ఎలా చేసుకోవాలనేది వీడియో చేసేసి హ్యాపీ ఫ్యామిలీ కుకింగ్లో పెడుతుంది. చూడండి ఫ్రెండ్స్, చూసి మీకు నచ్చితే లైక్ కొట్టండి, ఓకేనా? నచ్చకపోతే స్కిప్ చేసేయండి.
రెడీ? సాయంత్రానికి కేకు. Happy new year.
కేకా? చేపలు తీసుకుంటా అంటే
వద్దు బావా, ఇప్పుడు చేపలు తీసుకున్నాం అనుకో బాగానే ఉంది, తీసుకుంటాం.
చేపలు రుచిగా ఉండవు.
ఇప్పుడు మనం వేసుకున్న మెంతాకు 3 ఆకులు వచ్చేసిద్ది, చేదైపోద్ది.
ఆహా.
అందుకోసం ఇప్పుడు కందిపప్పు వేసుకొని పప్పు చేసుకున్నాం అనుకో, మధ్యాహ్నం చేసి మధ్యాహ్నం తింటాము, మళ్ళీ సాయంత్రం తింటాము, సరిపోద్ది. ఇంక రేపెట్టా న్యూ ఇయర్కి చికెన్ తెచ్చుకుంటాం కదా.
డాడీ డాడీ
రేపు జనవరి 1 కదా.
డాడీ, చేపలు రుచి ఉండవు, చేదుగా ఉంటాయి.
బా, ఆ ముందు ముక్క అనేది ఎవరు?
ఆమె నాకు చూడు సాటి లేదు.
ఆ పిల్ల నాకు ఇష్టం లేదు చేపలు.
మనం చుక్కాకు వేసాం కదా, చుక్కాకు కూడా వచ్చేసింది బావా. చిన్న చిన్న మొలకలు వచ్చినాయి చూడాడు.
ఎక్కడ
అవునా, అక్కడ అక్కడక్కడ వచ్చినాయి.
రండి చూపిస్తా. చుక్కాకంటే
బెండకాయ చెట్టుకి ఎండిపోయిన బెండకాయలకి పగిలి విత్తనాలు అక్కడక్కడ పడి చూడండి ఎట్లా వచ్చినాయో.
డాడీ గోంగూర, గోగులు ఇత్తనాలు ఇదిగో.
ఇదిగోండి ఫ్రెండ్స్, చుక్కాకు అక్కడక్కడ వేసింది హారిక. ఇక్కడ బయటకు వచ్చేసినాయి.
డాడీ
అక్కడైతే ఇంకా రాలా,
పురుగు డాడీ
ఇంకా బాగా రావాలే.
వస్తుందిరా పురుగురా.
ఏం పురుగుమా,
చూడు మట్టి పురుగు
ఒకసారి వచ్చింది డాడీ.
అదిగో వెళ్తా ఉంది అడుగు.
అది
వదిలేదు ఎందుకు సరే తీసేసుకున్నాం ముందు. ఎన్ని కట్టలు వచ్చి ఉంటాయి హారిక?
అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో,
కట్టలు 4 కట్టలు అవుతాయి బాబా.
అది అటు వెళ్ళిపోయింది.
4 కట్టలు అవుతాయి. 6 పూటలు సరిపోద్దిలే.
మన కాడికి వచ్చింది అది. మీ చెట్లు చిర్రాయి చెట్లు ఏందో
మాయ్ అవి ఊరిని పడిపోతాయి.
తొక్కబాక మట్రా.
తుక్కేసింది డాడీ.
లేదు లేదు లేదు,
డాడీ నన్ను
తొక్కలేదా?
నిన్న రాముగడి దిగాడు ఇటు.
తొక్కలేదు.
రాముగడి దిగితే దెబ్బ అయింది, ఇప్పుడు కాదు.
ఆహా. వాడు ఎందుకు దిగుతున్నాడు బాబా మాటి మాటికి దిగేది, చెక్ చేసుకుంటున్నాడు, చూసుకొని మళ్ళీ వచ్చేస్తున్నాడు.
అయితే తింటాం. చూడు చూడు చెట్లు అంత పెద్ద అవుతున్నాయో.
వాడు దిగినప్పుడు
రాని పెద్ద ఉన్నాయి.
మొక్కజొన్నలు పోతాయి.
4 ఆకులు ఏం చేసుకోవచ్చు కదా.
ఏమో బాబా ఎప్పుడు చేయలేదు, అందుకోసం నేను ఖచ్చితంగా చెప్పలేను. ఒకవేళ చేదు ఉన్నింది అనుకో వేస్ట్ అయిపోద్ది చేసుకున్న కూర అంతా.
అదేలే చేదు అంటారు ఫ్రెండ్స్. నాలుగు ఆకులు, రెండు ఆకులు అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే నేను చాలాసార్లు చేసింది నిహారిక.
ఇప్పుడు చూడు, ఇదిగో ఈ ఆకంతా రెండు ఆకుల మీదే ఉంది, బాగుంది. రెడీ చేయమంట.
చేసేలే, నాలుగు కట్టలు కదా వస్తాయి.
నాలుగు కట్టలు అవుతాయి.
కానీ ఇంకా సాయంత్రం కేకు అందరికీ ముందుగా.
Happy new year.
advance అట్ట కాదమ్మా చెప్పేది,
Happy
అందరికీ అడ్వాన్స్ గా wish happy new year friends.
happy new year.
అది ఇంకా రాలేదు కదా, మనం ఒకట్లా అడుగు పెట్టలా.
Happy new year. Advance.
ఇవాళ నైట్కి 12 దాటితే టపాసులు, కేకులు, అంత బ్లాస్టింగ్లు, డీజేలు.
బావా ఈరోజు జాగారం చేయాలి, నిద్రపోకూడదు 12 గంటల దాకా.
వీళ్ళు పని పెట్టారు ఫ్రెండ్స్, నైట్ ముగ్గులు వేసుకోవాలంట.
నేను కేక్ పిచ్చేదాన్ని, నేను నిద్రపోను. రాము కూడా లైట్ ఆపి లైట్ తెచ్చేలాగా కేక్ మొత్తం అయిపోయింది శుభ్రంగా.
తనుజ బావా అట్టే చెప్పిద్ది, ఒక ఆమె నిద్రపోతానే ఉంటది.
ఇదిగో ఈమె. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మన ముందున్న ఈ వ్యక్తి ఉండమ్మా, నేను చెప్పిన తర్వాత నేను మాట్లాడేసి నువ్వు విన్న తర్వాత తర్వాత మాట్లాడు, ఓకేనా?
డాడీ నేను
వస కొద్దిగా ఎక్కువ పోసింది నిహారిక చిన్నప్పుడు, అందువల్ల దయచేసి మన సబ్స్క్రైబర్సు, వ్యూవర్సు, ఫాలోవర్సు చైతన్య టార్చర్ తట్టుకోవాల్సిందిగా మనవి.
డాడీ
చెప్పేది మరి పూర్తిగా చెప్పని నన్ను. చూడండి ఫ్రెండ్స్, నన్ను పూర్తిగా చెప్పలేదు, మధ్య మధ్యలో ఆర్ఆర్ లాగా డీజే డాడీ డీజే డాడీ అంటే వస్తూ ఉంటుంది.
డాడీ
కాదు బావా గిడ్డుడు
డాడీ తనుజ అంటల్లా నేను రాత్రి నిద్రపోయింది. నిద్రపోతే ఇంకో మొన్న కానీ నిద్రపోయింది, అసలు లగవలేదు, అసలు తినలే అన్నం కానీ నన్ను తినలేదు.
నువ్వు తినలేదా లేకపోతే అక్క భోజనం చేయలేదా, భోజనం చేయకుండా పడుకుందానే నువ్వు చెప్పేది? క్లారిటీ చెప్పరా, అన్ని సగం సగం మింగేసి చెప్పేస్తుంది.
డాడీ ఇవి ఏంది ఇది తీస్తుంది కదా, మళ్ళీ నీళ్ళు పోస్తే వస్తాయి కదా మళ్ళీ.
దాన్ని ఏమంటారు?
చుక్కాకు చిర్రాకు ఇది
చుక్కాక? ఇది చిర్రాక నాకు తెలుసు, అది అమ్మ పెరికి ఆకుని ఏమంటారు?
మెంతాకు.
అసలు మాటలు రావట్లేదని వస కొంచెం ఘాటుగా పోసాను ఫ్రెండ్స్ నూరి, అందుకోసం మాటలు రావటం కాదు కదా, మన చెవుల్లో గుబులు కూడా శుద్ధంగా పగిలిపోయి బయటకు వచ్చేసిద్ది
రక్తం రూపంలో.
అట్ట మాట్లాడింది.
ముఖ్యంగా నాకు friends daddy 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 అంటానే.
నాకు అప్పుడు చెవు నొప్పి వచ్చింది.
నువ్వు
ఇది నువ్వు పిలుస్తా నీకు చెవు నొప్పి వస్తుందా?
మా రేకు పడిపోద్ది అవతల.
పడిపోద్ది రేకు. ఈ రేకు అడ్డం పెట్టబట్టి రాముగారు వచ్చినా కూడా అటు చూసుకుని వెళ్ళిపోతున్నాడు, ఆడదాడతావులే అని. లేకపోతే ఊరికి జంపు చేస్తున్నాడు పెద్దరికే కొద్దీ.
అదిగో అక్కడ చిర్రాకేసా, నిన్నేం చేశాడు, ఆడికెళ్ళి లోడుకొని తువ్వేసి అందను వచ్చేసాడు, మొలకలు వచ్చేసింది చిర్రాకు.
నేనే తవ్వింది.
నువ్వు ఏడన్నావు స్కూల్లో ఉంటా?
ఇదిగో చైతన్య ఎదురుగా ఎట్రా ఇక్కడ నిలబడు. అందరికీ నమస్కారం పెట్టి. అట్లా కాదు, అంత స్టైల్ అవసరం లేదు. ఊరికే అట్లా చూసి కెమెరాను చూసి స్ట్రైట్గా
అందరికీ అడ్వాన్స్
మన హ్యాపీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పు. చెప్పు చెప్పు. మన హ్యాపీ ఫ్యామిలీ
మన హ్యాపీ ఫ్యామిలీ
నెంబర్స్ కాదు, మెంబర్స్కి, లేకపోతే అందరికీ.
మన మన హ్యాపీ ఫ్యామిలీకి
చెప్పు. మన హ్యాపీ ఫ్యామిలీ అందరికీ,
మన హ్యాపీ ఫ్యామిలీ అందరికీ అడ్వాన్స్
మింగబాకు, డైలాగ్ చెప్పేస్తున్నావు కానీ చెప్పురా.
అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్.
ఇప్పుడు క్లారిటీగా చెప్పు.
మర్చిపోయాను.
మన హ్యాపీ
మన మన హ్యాపీ.
నమస్కారం బాబు, ఇటు బాగా నిలబడు, చక్కగా చక్కగా నిలబడు. ఇప్పుడు చెప్పు.
మన happy new year.
Happy new year మందేరా. ఇదిగో మన
మన హ్యాపీ ఫ్యామిలీ, మన హ్యాపీ ఫ్యామిలీ
అందరికీ
మన ఫ్యామిలీ.
కెమెరాని చూసి స్ట్రైట్గా కదలకుండా స్టిఫ్గా నిలబడి చెప్పు.
మన
కెమెరాని చూడు, కెమెరాని చూడు.
మన హ్యాపీ ఫ్యామిలీకి అందరికీ న్యూ ఇయర్.
మింగేసింది, ఎటు వెళ్ళిపోయిందో. అరే
మెంబర్కి కాదు కాదు, మన హ్యాపీ నెంబర్
చూడు అక్క చెప్తా చూడు, తన నువ్వు చెప్పరా. చూడు నమస్కారం చేసుకుని స్ట్రైట్గా నిలబడు, స్టిఫ్గా చెప్పు. కెమెరా చూడు.
మన హ్యాపీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, మన హ్యాపీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
అడ్వాన్స్
అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఇప్పుడు క్లారిటీగా చెప్పు, క్లారిటీగా చెప్పు, చూసి కెమెరా చూసి.
మన హ్యాపీ ఫ్యామిలీ అందరికీ అడ్వాన్స్గా happy new year friends.
Okay, నువ్వు చెప్పరా తల్లి.
చెప్పు.
చేతులు బాగా పెట్టుకో, స్టిఫ్గా నిలబడు. చెప్పు.
మన హ్యాపీ ఫ్యామిలీ అందరికీ ముందుగా,
హ్యాపీ న్యూ ఇయర్. నేను చెప్తా అసలు.
మన హ్యాపీ ఫ్యామిలీ అందరికీ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఓకే, thank you అమ్మా. ఇంకొక అరగంట అయిపోద్ది ఇద్దరు కలిసి చెప్పమంటే. ఓకే, సాయంత్రం ప్లానింగ్ ఏంది నేరక?
ప్లానింగా 12 గంటల మేలుకొని కూర్చోవాలి. తర్వాత కేక్ కట్ చేసిన తర్వాత నేను ముగ్గేసుకుంటాను, నువ్వు వీడియో తీస్తా ఉండు.
ఇంగ్లీష్ పాపము హ్యాపీ న్యూ ఇయర్ రాయడం నిహారికకి రాదు ఫ్రెండ్స్.
ఏంది
ఇంక నేను రాసేస్తే ఇంక దాంట్లో ముగ్గు వేసుకుంటుంది మళ్ళీ, ఎందుకంటే ఇంట్లో పని అంతా నిహారికే చేసుకోవాలి కదా పొద్దున్న లేచి.
కర్రీ చేసుకున్న తర్వాత దోశకు కూడా నానయ్యాలి.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు మా ప్లానింగ్స్ అయితే ఏదో ఒక చిన్న క్విక్ తెచ్చుకొని మన హ్యాపీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు చెప్పడం. ఈరోజు అయితే ఏం నీ సుద్దులే బావా, రేపు తెచ్చుకుందాం, జనవరి 1 కదా, తెచ్చుకొని దోశ పోసుకొని అందులో కూర చేసుకొని అలా వీలుంటే సముద్రం దాకా పోయిద్దామని చెప్పనింది. రేపు ఈరోజు ప్లానింగ్ అయితే ఇవి ఫ్రెండ్స్. ఏందిరా మిద్ది మీద అంచుకుపోతున్నావు అంట. రే రాము రాము, నీ పిర్ర మీద పడతాయి.
మంచిగా ఎందుకు పోతున్నాను తెలుసా? చూడు నన్ను ఎట్టో బయటికి పోనీయట్లేదు మీరు, ఇంక మిద్ది మీద నుంచి అరవద్దా?
ఏం పడది?
పైన చేరి రాస్తా ఉంటాడు ఫ్రెండ్స్, వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని చూసి పైన దుక్కే విధంగా. పోయేస్తావా? ఇదిగోండి ఫ్రెండ్స్, 4 కట్టలు అయినాయి. ఇవి కట్ట 5 రూపాయలు ఎక్కడ అమ్ముకున్నా మనకి 20 రూపాయలు వస్తాయి.
ఏంది
ఆ 20 రూపాయలు ఏందో మన ఇంట్లోకే 2 పూటల కూరకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఈ నీట్గా కడిగేసుకొని
వీడుంది
మట్టి లేకుండా శుభ్రంగా గుంజేసుకొని తర్వాత ఏరులు తీసేసుకొని కట్ చేసేసుకోవడమే.
ఎండలో తిరిగినట్టుంది. మా చీముడు
కట్ చేసుకోవడం అంటే చిన్న చిన్న ముక్కలేం కాదు ఫ్రెండ్స్, ఏరులు తీసేసి పప్పులు వేసేయటమే.
అది అట్లించేనా?
అదే ఓకే,
దీంతో ఆడుకున్నారా?
అమ్మా నాకు ప్లేట్ తెచ్చి చూత, ఆ ప్లేట్లో పెట్టుకుంటాను.
నీట్గా కడిగేసుకో.
ప్లేట్ ఎత్తురమ్మా.
చేతులకు ఎత్తుకోబాకరా ఊరికే, అటు ఎత్తుకోకూడదు, వదిలి వదిలే నాన్న. కడగల ఇట్లనే. ఏంది ఏంది ఏమైంది? అరే రే రే,
వాటికి పై కుట్లు వేయాలి.
హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్కి చిన్న షాపింగ్ చేశాం ఫ్రెండ్స్. జనవరికి సంక్రాంతికి బట్టలు ఎలా ఉన్నాయో చూసి చెప్పండి.
ఫస్ట్
ఇది చైతన్యది.
అమ్మా చూడరా
అమ్మో తనుజ డ్రెస్సు.
ఇంకో కలర్.
ఇంకా
అప్పుడు తన ఒంట్లోకి చంద్రముఖి రావడం నేను గమనించాను. డ్రెస్సులు ఎలా ఉన్నాయి, నగలు ఎలా ఉన్నాయి, కాసుల పేరు ఎలా ఉంది?
వా
ఫ్రెండ్స్ ఏదో మనకున్నంతలో హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్కి చిన్న షాపింగ్.
డాడీని ఇక్కడ చూపియాలి.
ఏందమ్మా
అయ్యి బావా
Chaitanya dress, అది తనుజకి రెండు డ్రెస్సులు. నచ్చాయరా తను? ఏది ఒకసారి పెట్టుకొని చూపి. ఓకే.
డిజైన్ దీనికి ఉంది డిజైన్. చూడు, రెండు డ్రెస్సులు వేసినట్టు.
డాడీ, దీనికి ఉంది డిజైన్ చూపమంటావా?
చూపి తల్లి, నాకు చూపించావు కదరా.
ఇదిగో.
ఓకే, కోటు ఓయమ్ము. ఇంకో డ్రెస్ పెట్టుకొని చూడు.
దీనికి కానీ ఉంది.
మీకు నచ్చాయా నచ్చలేదా?
నచ్చాయి, నచ్చాయి. ఇదిగో.
ఓకే, హ్యాపీయా?
హ్యాపీ హ్యాపీ. ఈ రోజు నైట్ కి ఇదే వేసుకునేది నేను.
ఈరోజు నైట్కి కాదురా, రేపు 1వ తారీఖు రా. రేపు ఈరోజు నైట్కి జాగారం చేస్తాం, మేలుకొని చూద్దాం. నిద్రపోకుండా ఉంటారో మీ ఇద్దరిలో ఎవరు నిద్రపోతారో ఎవరు నిద్రపోకుండా ఉంటారో చూద్దాం.
కేక్ కటింగ్ రేపు. ఇదిగో ఇదే.
రేపు కాదురా, నైట్కి రా.
ఈరోజు రాత్రికి ఇదే.
ఇదిగో, ఈ డ్రెస్సులు పై కుట్లు వేయాలి నేను.
పై కుట్లేసిన తర్వాత నేను రాత్రికి వేసుకుంటా ఇది.
రాత్రికి కాదమ్మా.
రేపు మార్నింగ్ రా, తలస్నానం చేసేసి దేవుడి టెంకాయ కొట్టేసుకొని, దోశ పోసుకొని, దోశలోకి కోడి కూర వేసుకొని.
రేపు వీలుంటే సముద్రం కాడికి వెళ్ళి ఇల్లు సముద్రం.
<laughs> ఫ్రెండ్స్, న్యూ ఇయర్కి మా ప్లానింగ్స్ జరుగుతూ ఉంది. మీరు కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా న్యూ ఇయర్ని ప్లాన్ చేసుకొని మనకున్నంతలో హ్యాపీగా చేసుకుందాం.
నాకు బాగుంది కలరు.
<laughs> ఇంకేం లే, గందరగోళం అయిపోద్ది. మరొకసారి మన వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్. జాగ్రత్తగా చేసుకోండి ఫ్రెండ్స్. కేకు మొహం మీద పూసుకునేటప్పుడు కళ్ళకి తగలకుండా ఊరికే బుగ్గల మీద అట్లా పూసుకోండి, ఎందుకంటే కంట్లో క్రీమ్ పడినా కూడా ప్రమాదం. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో రేపు జనవరి 1 వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు happy family Niharika village home vlogs సెలవు మరి.
Bye friends.
Bye friends.
Bye friends.